హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రాజ్, మీరు చూస్తున్నారు Simhapuri Naturals. మీరు కానీ నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బార్ ఆన్ చేసి పెట్టుకోండి. తద్వారా నేను పెట్టిన వీడియోస్ మీకు ముందరగా నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే అండి, మనం ఇంతకు ముందర వీడియోలో చెప్పాం కదా, దాని రిజల్ట్, సెకండ్ స్ప్రే రిజల్ట్ ఎలా ఉందనేది నెక్స్ట్ వీడియోలో పెడతానండి. మీరు చూడొచ్చండి. మట్టి లోపల మట్టి మనం స్ప్రే చేయడం వల్ల, ఆముదం బట్టి స్ప్రే చేయడం వల్ల పచ్చ పురుగు అనేది ఇది కొస ఊపిరి మీద కొట్టుకుంటుందండి. ఇది తీసింది 20వ తేదీ, మేము స్ప్రే చేసింది వచ్చి 17వ తేదీ అనమాట. అంటే 3 రోజులకి ఎలా అయిపోయి వీటి పరిస్థితి ఎలా ఉందో చూడొచ్చండి. ఇది తీసింది వచ్చి 24వ తేదీ అనమాట. మీరు చూడొచ్చు, ఇది కొద్ది కొద్దిగా దాని ప్రాణాన్ని వదిలేస్తుంది అనమాట. ఎట్లా అంటే మీరు ఇది నిండు పచ్చ కలర్లో ఉంటుంది, ఇది నిండు గ్రీనిష్ కలర్లో ఉండాలి. అది ఆ పచ్చ పురుగు అనేది ఉండే కొంది ఉండే కొంది ఆ కలర్ తగ్గిపోతుంది. సో అది ఎట్లా అంటే మనం స్ప్రే చేసిన తర్వాత ఒక వారం లోపల అది చనిపోద్ది అనమాట, వెంటనే చనిపోదు. సో ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చండి, మేము ఇది తీసి 25వ తేదీ తీసాము. మేము సెకండ్ స్ప్రే చేసింది వచ్చి 17వ తేదీ. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చి 25వ తేదీ వీడియో అండి. మీరు చూడొచ్చండి ఎంత గ్రీనిష్గా ఉంది, ఎలా ఉందనేది కూడా మీరు చూడొచ్చండి. మా ఊరు అనేది ఓన్లీ మట్టి, ఆముదం, మొలకల ద్రావణం, కుంకుడుగాయ రసం, వీటితోనే మనం వ్యవసాయం చేయడం జరుగుతుందండి. హోల్ ఈ పంట దశ లాస్ట్లో వచ్చి కంకర డస్ట్ ఎక్స్ట్రాగా యాడ్ అవుతుంది తప్పితే మనం దీని మించి ఏమి వాడం. సో మనం ఎటువంటి కెమికల్ లేకుండా నీట్గా ప్రకృతి వ్యవసాయంలో చేయడం జరుగుతుందండి. మీరు చూడొచ్చు ఎలా ఉంది, ఎంత గ్రీనిష్ కలర్ ఉందనేది కూడా మీరు చూడొచ్చండి. లాస్ట్ ఇయర్ ఈ విధంగా లేదు. ఈ సంవత్సరం ఏంటంటే మనం కుంకుడుగాయ రసం కలపడం వల్ల ఈ గ్రీనిష్ కలర్ వచ్చిందనమాట. మీరు చూడొచ్చు వరి అనేది ఎంత హెల్తీగా ఉందో. ఆ పచ్చి పురుగు కూడా మన మట్టి ద్రావణం అనేది మంచిగా అరికట్టింది. మూడో స్ప్రే విషయానికి వచ్చినట్లయితే అండి, మనం సుమారు ఒక 25 కేజీల లోపల మట్టి తీసుకోవడం జరిగిందండి. దానితో పాటు కుంకుడుకాయలు దంచుకొని ఉడకబెట్టుకోవడం జరిగిందండి ఒక అర కేజీ. దాంతోపాటు వడ్లు, గోధుమలు మొలగట్టించుకొని మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవడం జరిగిందండి. వీటిని అన్నిటిని తీసుకొని 200 లీటర్ల డ్రమ్ములో 180 లీటర్ల నీరు నింపుకొని వీటిని అన్నిటిని కలుపుకొని కర్ర సాయంతో బాగా ఒక 10 నిమిషాలు తిప్పుకున్న తర్వాత ఒక 15 నుంచి 20 నిమిషాలు తేరుకొని ఇచ్చిన తర్వాత ఒక మెస్ సాయంతో మనం వడకట్టుకొని ట్యాంకులో పోసుకోవడం జరుగుతుందండి. మీరు చూస్తున్నారు కదా, మనం స్ప్రే చేసేటప్పుడు ప్రతి మొక్క తడిసే విధంగా స్ప్రే చేయాలండి. అప్పుడే మనకి రిజల్ట్ అనేది మంచిగా ఉంటుంది. సో మీకు ఇంకో విషయం తెలియజేయాలండి. మాకు Cvr sir గారు ఒక విషయం చెప్పారు. ఖమ్మం జిల్లా రైతు వచ్చి, ఒక రైతు ఏం చేశాడంటే తనకు వర్షం పడుతుందంట. నేను ఆ రైతుతో కూడా మాట్లాడాను. వర్షం అంటే అన్నీ తయారు చేసుకున్నాడంట స్ప్రే చేయడానికి రెడీగా, అంటే మట్టికి ఆముదం పట్టించుకున్నాడంట అండి. దానితో పాటు వడ్లు గోధుమలు పేస్ట్ లాగా చేసుకున్నాడు. దాంతోపాటు కుంకుడు రసం కూడా రెడీ చేసి పెట్టుకున్నాడు. సో తనకు వర్షం పడుతున్న వాళ్ళకి స్ప్రే చేయడానికి కుదరలేదంట ఒక 10 రోజులు. ఇంకా అట్నే నెల 10 రోజుల తర్వాత వర్షం తగ్గిందంట.
ఎట్లయితే అట్లా అవుద్ది అని చెప్పి స్ప్రే చేశాడంటండి. తను స్ప్రే చేసిన తర్వాత చాలా మంచిగా వచ్చిందంట. అంటే 10 రోజులు నిలవ పెట్టిన తర్వాత, అంటే 10 రోజులు నిలవ ఉండింది. అతను స్ప్రే కావాలని ఆపలేదు, వర్షం పడడం వల్ల స్ప్రే చేయలేని పరిస్థితిలో 10 రోజులు అట్నే నిలవ ఉండిపోయింది అనమాట. మొలకల ద్రవం అట్నే నిలవ ఉండిపోయింది. మట్టికి పట్టించాం కదా ఆముదం, అది కూడా దాంతోపాటు కుంకుడుకాయ రసం అట్లా అన్నీ రెడీ అయిపోయిన తర్వాత నిలవ ఉండే ఒక 10 రోజులు. అప్పుడు తర్వాత స్ప్రే చేసిన తర్వాత అండి తనకి ఎక్సలెంట్గా ఉందంట రిజల్ట్. సుమారు 25 రోజులు గ్రీనిష్ కలర్ అనేది తగ్గలేదు, అంటే పచ్చదనం అనేది తగ్గలేదంట. కెమికల్ వాళ్ళకైతే ఎట్లా ఉంటుందో వాళ్ళకి ఇంకా 10 రోజులే ఉంటుంది. ఇతనికి వచ్చి సుమారు ఒక 25 రోజులు గ్రీనిష్ కలర్ అదే విధంగా వచ్చిందంటండి. సో అందువల్ల మేము ఈసారి ఏం చేసామంటే వడ్లు గోధుమలు మొలకట్టుకుని మిక్సీలో పేస్ట్లా చేసుకున్నాం కదా, అది మరియు కుంకుడుకాయ రసం సుమారు 7 నుంచి 8 రోజులు అట్నే మేము నిలవ ఉంచాము. దాంతో అంటే మట్టికి ఆముదం పట్టిలేదు కాబట్టి అది నెక్స్ట్ స్ప్రే అప్పుడు మట్టికి ఆముదం పట్టించుకొని ఈ మొలకల ద్రావణం, ఈ కుంకుడుకాయ రసం వీటిని కూడా 10 రోజులు సుమారు నిల్వ ఉంచుతామండి. నిల్వ ఉంచి మేము స్ప్రే చేసి రిజల్ట్ అనేది ఎలా ఉందనేది మీకు నెక్స్ట్ స్ప్రే తర్వాత మేము వీడియో తీసి పెడతామండి. నెక్స్ట్ అంటే ఫోర్త్ స్ప్రే అప్పుడు మీకు చేసిన తర్వాత మీకు వీడియో తీసి ఆ తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది కూడా పెడతామండి. మీరు చూడొచ్చండి, ప్రతి ఆకు మీద పడే విధంగా మంచిగా పడే విధంగా స్ప్రే చేసుకున్నప్పుడు మనకి రిజల్ట్ అనేది వస్తుంది. మీరు చూస్తున్నారు కదండి ఆ విధంగా.
ఈ సంవత్సరం కొంతమంది రైతులు చూసి నీ పొలం పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగుంది, ఏం చేస్తున్నావు అని అడిగారండి. మనం చెప్పాం, మనం Cvr method follow అవుతున్నాం, దానికోసం మనం ఏమేమి తీసుకుంటున్నాం కూడా చెప్పామండి. మనం మట్టి తీసుకోవడం జరుగుతుంది, అది ఫ్రీగా దొరుకుతుందండి. మనం ఆముదం తీసుకుంటున్నాం, అది లీటర్ వచ్చి 190 దాకా ఉంటుంది. మనం ఇప్పుడు ఒక స్ప్రే చేస్తే మధ్యలో ఇంకో స్ప్రే చేయకుండా ఆ తర్వాత స్ప్రే చేస్తాం కాబట్టి మొత్తం మీద మనం 6 నుంచి 7 స్ప్రేలు చేస్తే మనం సుమారు ఒక 3 నుంచి 4 స్ప్రేలు మాత్రం ఆముదం వాడతాము. సో మనకు అది కూడా కొద్దిగా ఖర్చు తక్కువే. మనం గోధుమలు కొంటాం, గోధుమలు వచ్చి 2 కేజీలు వచ్చి 100 రూపాయలు, అది ఆ ఖర్చును. దాంతోపాటు కుంకుడుకాయలు కేజీ ఒక 130 140 ఉంది. సో ఆ ఖర్చు. ఇంకా దాని మించి స్ప్రే ఖర్చు అంటే అందరికి ఉండేది, దానికి మించి మనం ఎక్స్ట్రా ఖర్చు ఏమి పెట్టట్లేదండి. సో మీకు లాస్ట్లో కూడా అసలు నాకు ఖర్చు ఎంత అయింది, సో నేను ఎంత పెట్టుబడి పెట్టాను అనేది కూడా మీకు చెప్తాను.
మీరు ఇప్పుడు చూడొచ్చండి, మనం ప్రతి స్ప్రేకి వ్యత్యాసం ఎలా ఉంది, గ్రోతింగ్ ఎలా ఉండేది కూడా మీరు చూడొచ్చండి. మొదటి స్ప్రే చేసే టయానికి చూడొచ్చు మీరు, మామూలుగా అంటే నాటింది ఎలా ఉంది, తర్వాత మొదటి స్ప్రే అయిపోయిన తర్వాత రెండో స్ప్రే చేసే టయానికి ఎంత గ్రీనిష్ కలర్లో ఉంది, ఆ తర్వాత మనం థర్డ్ స్ప్రే చేసే టయానికి ఎంత గ్రీనిష్ కలర్లో ఉంది, మీరు వ్యత్యాసం చూడొచ్చండి. సో మేము ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో ఇస్తూ ఉంటాం. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.